కదిర్ భాయ్, ఏ మోడల్ ఇది? ఏ మోడల్ అన్నా?
9, 9.
2009ఆ? ఎంత రావాలి నీకు?
90.
90,000 రావాలనా? సరే, నేనైతే 90,000 రావాలంటండి ఈ బండికి. ఓ 2009 స్వరాజ్ 735 ట్రాక్టరు. బండి బాగానే ఉంది. సెల్ఫ్ కండిషనా? సెల్ఫ్ కండిషనా అన్న? సెల్ఫ్ కండిషన్ బండి, 90,000 రావాలి. ఈ బండి కావాల్సిన వాళ్ళు ఇది చూడండి, మన ఇటుక బట్టీలల్లో మట్టి తొక్కుకోవడానికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది అన్నట్టు ఈ బండి. ఈ బండి 275 ట్రాక్టరు, ఇది 2009. ఎంత రావాలన్నా?
అది 90.
2009, 90,000. ఇది కూడా సెల్ఫ్ కండిషనా? సెల్ఫ్ కండిషన్, సీల్ టైర్లు ఉన్నాయి. ఓ మడగళ్ళు కూడా మంచిగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. ఏమన్నా తగ్గిస్తావా? 5,000, 10,000?
కొంచెం తగ్గిద్దాం. వెనకది కూడా 9, అది 80,000.
వెనకది కూడా 9ఏనా? ఆహా. ఇది ఏ మోడల్? 275, 475 ఇది? 275ఏనా?
టైర్ కూడా అన్నాయి, సీట్ ఫుల్ ఉన్నాయి.
ఈ సీల్ టైర్లు అమ్ముతావా? ఎంత చెప్తున్నావు సార్ చెప్పు? ఎంఆర్ఎఫ్ సీల్ టైర్లు ఉన్నాయి ఇక్కడ.
29.
ఎంతనా?
29.
29,000 అవి. ఎంతమంది ఉన్నాయన్న అవి? సగానికి ఎక్కువనే ఉన్నాయిగా, సగానికి ఎక్కువనే. 29,000 అంటావా? వచ్చాక ఏమన్నా తగ్గిస్తావా? 500, 1000, 2000 ఏమన్నా తగ్గిస్తావా? <coughs> రైట్, తగ్గిస్తాడు. ఆ డోజర్ అడుగుతురుగా ఈ మధ్య బాగా. 5310 డోజర్ ఉంది ఇక్కడ.
2008. 8.
2008. ఎంత చెప్తున్నావు సార్?
250.
2,50,000 చెప్తుండు, తక్కువ చేసి ఇస్తాడు. కావలసిన వారు రావచ్చు. ఎక్కడ అంటే మన కొత్త బస్ స్టాండ్ దగ్గర ఇమాం షెడ్డు, ఇమాం షెడ్లో కదిర్బాయి ఈ బండ్లు ఇవన్నీ. నీ ఫోన్ నెంబర్ ఏమన్నా ఇస్తావా సార్? ఫోన్ నెంబర్ లేవు. కావాల్సిన వారు మాత్రం డైరెక్ట్ సూర్యాపేట ఇమాం షెడ్డుకు వస్తే ఈ బండ్లన్నీ లభిస్తాయి మీకు. ఇది ఒక 275 ట్రాక్టర్ ఉంది, 2009 మోడలు, ఉన్న పొలాన కాగితాలు. ఇది కూడా సెల్ఫ్ కండిషన్ బండి. ముందర సీల్ టైర్లు వేసిర్రు, జేకే సీల్ టైర్లు ఉన్నాయి. బండి అయితే ఇది 80,000కు వస్తుందండి. ఇది కావాల్సిన వారు రండి, 80,000కు వస్తుంది ఇది.
మన సూర్యాపేటలో కొత్త బస్ స్టాండ్ దగ్గరలో రాజరాజేశ్వరి ఆటోమొబైల్ వెనకాల ఇమాం షెడ్, ఇమాం షెడ్, ఇమాం ట్రాక్టర్ షెడ్ అంటే ఎవరని చెప్తారు. ఇవన్నీ కదిరిబాయ్ బండ్లు ఇవన్నీ. ఓ, కనబడేవి మనిషే, గా మనిషే, ఈ మనిషే.
సోనాలిక.
సోనాలిక ఏ మోడలు?
19.
ఎంత చెప్తున్నావు సార్ ఇది?
260.
2,60,000. సోనాలిక 2019 ఇది. 2 లక్షల 19, 2019, 2.60 చెప్తుండు. అదా? అది ఎప్పటి నుంచో జమానా నుంచి ఉంది. భూమి పెట్టిన కాడి నుంచి ఇది ఈయనే ఉంది. ఇది ఎవరు కొనని కూడా కొంటలేరు. ఇది 485 air cooled engine. ఇది అమ్ముతావా జటార్ చెప్పు. 2522 చెప్పు సార్, ఇది వేస్తావా?
90,000.
అమ్మో, 90,000 ఎందుకు సార్ దీనికి? ఏ మోడల్ ఇది?
2012.
12ఆ? 12 అంటే కాగితాలు ఫోర్స్లో ఉంటాయి కాబట్టి ఎంత అంటున్నావు? 90యా? తక్కువనే ఉంది లేకపోతే. టైర్లు కూడా మంచిగా ఉన్నాయి. 2522 మంచి మైలేజ్ వస్తుంది అన్నట్టు. ఇది ఇటుకలు, రాళ్ళు ఇది తోలుకోవడానికి బాగా పనిచేస్తాయి ఈ బండి. అట్లా బండి మాత్రం చూడండి ఎంత నీట్గా ఉందో. సరే, కావాల్సిన వాళ్ళు మాత్రం సూర్యాపేట డిస్టిక్ రాజరాజేశ్వరి ఆటోమొబైల్ వెనకాలనే ఉంటుంది ఇమాం షెడ్డు. ఆడికి రండి. ఓకే, నాకైతే ఫోన్ చేయకండి దయచేసి. చూసిన వాళ్ళు కాస్త సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.